నువ్వెందుకు ఏడుస్తున్నావు?
ఏడుస్తున్నా బిడ్డ.
చలికాలం వచ్చిందని చెద్దరి తెచ్చిన నీకు. లేరు మరి కొడుకులు బిడ్డలు? కొడుకులు బిడ్డలు లేరు.
ఇద్దరు కొడుకులు
ఇక్కడ ఇదిగో అందరూ ఫేమస్ అవుతుర్రు, పల్లెటూర్లలో పాటలు పాడి ఫేమస్ అవుతుర్రు.
వచ్చిన కాడికే పాడు అవు పాడు
మరి మనం ఎందుకు కావద్దు? మన ఊళ్ళో మనిషి బయటికి ఎందుకు పోవద్దు? అవునా కాదా?
పాడు
ఏం పాట పాడ,
ఏదన్నా ఒకటి వాడు.
పాడు పాడు.
నాకేది రాదు ఇప్పుడు. ఇంతమందిలో నాకు పాట రాదు, ఇంతమందిలో నాకు పాట రాదు
ఏం కాదు, ఇంతమంది మన మందేకా,
మీరు సై అంటలేరు.
అంటారు అంటారు కానీ
మన మందేకా.
మీరు పోతే పోరి, నేను ఈయన పాట పాడిందాకైతే రాదలుచుకోలే. పాడు.
పై పాడు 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 ఏదన్నా పాడు.
ఆరే రా ఆరే రా. పోతా.
అంత మనమేమున్నాంగా.
మరో నవ్వుతున్నా అమ్మ కూస.
పాడు.
నువ్వెందుకు ఏడుస్తున్నావు?
ఏడుస్తున్నా బిడ్డ.
చలికాలం వచ్చిందని చెద్దరి తెచ్చిన నీకు. మీకు మరి ఎందుకు ఏడుస్తున్నావు?
ఏం ఏడ్చ బిడ్డ, నీ కడుపు చల్లగుండా
కాదు
చల్లగా బతుకు
తుర్రు, మేము బత్తమా?
నడువులో వస్తలేవు బిడ్డ.
మేము బత్తమా ఇంత బతుకు?
ఓ కొడుకు బతకాల బిడ్డ, నీ కడుపు చల్లగుండా.
బతకాలి బిడ్డ, బతకాలి.
నీ కొడుకులు ఎందరో బిడ్డలు ఎందరో, నేను కడుపు చల్లగుంటున్నా.
ఇద్దరు పిల్లలు,
కొడుకులా బిడ్డలా చాలు చాలు చాలు, నీ సంసారం ఏమాడతారు బిడ్డ.
కొడుకు బిడ్డే. మీ ఆశీర్వాదం ఉంటే చాలు. చెద్దర్లు తెచ్చినాం చలికాలంగా, అట్లానే చెద్దర్లు తెచ్చినాం.
ఇయ్యరు బిడ్డ.
కాదు
సంవత్సరానికి ఒక కొడుకు సావుకారు కొడుకు ముట్టింది ముత్యమయ్యి, పట్టింది బంగారం అయ్యి, పాలోడు బంధుడయ్యి, మంచిగా ఏ వేడ ఏలి భూముల కాడ పేరు తెచ్చుకో కొడుక. ఇట్ట
లేరు మరి కొడుకులు బిడ్డలు? కొడుకులు బిడ్డలు లేరు.
ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు.
అయ్యో,
తీసుకురా.
ఇప్పుడు ఇప్పుడు ఊరికాడు ఉంటా మరి ఒక్కదానివే ఉంటావా?
ఓ లేరా, తనిగానే ఉంటా కొడుక, తనిగానే వండుకుంటా. ఇప్పుడే తిన్నా ఇంత బువ్వ.
చలికోట్లు కావాలనా లేకపోతే చెద్దరు కావాలనా? కట్టింది
చలికూరలు కావాలి, చెద్దరు కావాలి, మీ దండం పెడతా.
చలికోటు కావాలా చెద్దరు కావాలనా?
రెండు ఈ కొడుక మీ అమ్మన.
చెద్దరు ఒకటి అదొకటినా? చెద్దరు ఇస్తుందా? గిన్నె కూర్చుందిరా, ఎందుకు వస్తున్నావు అట్లా? నేను ఇస్తుందా? ఇట్రా ఇస్తా, నీకు ఇచ్చిందా?
ఇయ్యలే సారు.
ఇగో ఇవన్నీ మీకు ఎచ్చగా ఉంటాయి చలికాలం జర.
ఆహా.
గట్టు యాదగిరి ఇచ్చిండు అనమాట.
నీకు వచ్చిందే వాడు ఇక్కడ ఏదొస్తుంది ఇంతమంది
ఇక్కడ ఇదిగో అందరూ ఫేమస్ అవుతుర్రు, పల్లెటూర్లలో పాటలు పాడి ఫేమస్ అవుతుర్రు.
వచ్చిన కాడికే పాడు చెల్లె. అవు పాడు
మరి మనం ఎందుకు కావద్దు? మన ఊళ్ళో మనిషి బయటికి ఎందుకు పోవద్దు? అవునా కాదా?
పాడు చెల్లె,
ఏం పాట పాడ
ఏదన్నా ఒకటి వాడు
మీరు అందరు సై అంటేనే వాడుతుందంట, లేదా వాడదంట.
అందరు అంటారు కానీ నాకు ఇప్పుడు ఏం వస్తలేవు,
నువ్వు వాడు చెల్లె, నువ్వు
పాడు పాడు.
నాకేది రాదు ఇప్పుడు ఇంతమందిలో నాకు పాట రాదు
ఏం కాదు, ఇంతమంది మన మందేకా,
మీరు సై అంటలేరు.
అంటారు అంటారు కానీ
మన మందేకా.
మీరు పోతే పోరి, నేను ఈమె పాట పాడిన దాకా రాదలుచుకోలే. నాటేసేటప్పుడు పాడతారుగా అట్లా.
ఆమె చెప్తుంది, ఆమె చెప్తుంది.
ఓలు పాడు.
పై పాడు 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 ఏదన్నా ఒకటి
అరే రామా, ఇక అటు ఇక ఇది పట్టుకో, ఇది పట్టుకొని పాడు.
నల్లానా నల్లానా అని చెప్పి
చెప్పు, అదంటే పాడిగా పాడిగా.
అయ్యా పాడు, ఏం సిగ్గే పాడు.
పోతా నేను పోతా.
మరో నవ్వుతున్నా అమ్మ కుస నీ అమ్మ.
అంత మనం ఏమున్నాంగా. పాడాక నవ్వుతుంది, ఎందుకు వస్తుంది నవ్వు?
మీరు అందరు లైన్ కలపాలి.
అవన్నీ అనకురు నాన్న, రావు. వచ్చే పాట కూడా పోతుంది అవన్నీ అంటే రావు.
కానీ కానీ
గాజులు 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 వెంకటబ్బాయి పాడు.
గాజులు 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 వెంకటబ్బాయి
గాజులు గాజులు వెంకటబ్బాయి, మీరు కూడా
ఈ పొద్దున్నే లేసిండే గాజులు వెంకటబ్బాయి,
అబ్బాయి పొద్దున్నే లేచిండే గాజులు వెంకటబ్బాయి
లేచిండే గాజులు వెంకటబ్బాయి,
అరే పలగారా పుల్లేసి గాజులు వెంకటబ్బాయి,
బాయి పలుగార పుల్లేసి గాజులు వెంకటబ్బాయి
ఈ ఛాయాలు దాగిండే గాజులు వెంకటబ్బాయి,
మీరు కూడా రారా.
ఛాయాలు తాగిండే గాజులు వెంకటబ్బాయి
ఈ పాయాలు దాగిండే గాజులు వెంకటబ్బాయి,
ఛాయాలు తాగిండే గాజులు వెంకటబ్బాయి
ఈ గుడివాడ బస్ ఎక్కి గాజులు వెంకటబ్బాయి,
గుడివాడ బస్సెక్కి గాజులు వెంకటబ్బాయి
ఈ గుంటూరులో దిగినాడే గాజులు వెంకటబ్బాయి,
గుంటూరులా దిగినాడే గాజులు వెంకటబ్బాయి
ఈ వాడ వాడలు తిరిగి గాజులు వెంకటబ్బాయి,
వాడ వాడలు తిరిగి గాజులు వెంకటబ్బాయి
ఈ వాడల్లా కేకేసి గాజులు వెంకటబ్బాయి,
వాడల్లా కేకేసి గాజులు వెంకటబ్బాయి
ఈ మా ఇంటికి రావయ్యో గాజులు వెంకటబ్బాయి,
మా ఇంటికి రావయ్యో గాజులు వెంకటబ్బాయి
ఈ మాయమ్మ పిలిచాది గాజులు వెంకటబ్బాయి,
మాయమ్మ విలిచాది గాజులు వెంకటబ్బాయి
ఈ గాజుల మాలారాలు గాజులు వెంకటబ్బాయి,
గాజుల మాలారాలు గాజులు వెంకటబ్బాయి
ఈ తల్లికి పెట్టిండే గాజులు వెంకటబ్బాయి,
తల్లికి పెట్టిండే గాజులు వెంకటబ్బాయి
ఈ తలవాల గాజులు గాజులు వెంకటబ్బాయి.
తలవాల గాజులు గాజులు వెంకటబ్బాయి.
పల్లెటూరులో వచ్చి వింటుంటే కడుపు నిండిపోతుంది. ఇవి దొరుకుతలేవు, దొరుకుతలేవు.
నాకు మస్తు వస్తాయి కానీ అన్నీ మర్చిపోయినా మనవడా.
ఇలా మన ఊరికి వచ్చి వింటుంటే ఎంత కమ్మగా ఉందనుకుంటున్నాం ఈ పాట. అన్నం తినకున్నా కూడా కడుపు నిండిపోయింది.
ఫస్ట్ గుమ్మల గరిసెల చూసే కదా, గుమ్ముల్లా గరిసెల చూసి గురిని మరసితీవా, గుమ్ముల్లా గరిసెల చూసి గురిని మరచితీవా, గురుడు వియని గుమ్లా గరిశాలెక్కడిదో, మరసీతివే మనస వలనాటి మాట కొననా ఉన్నది చూడు తెలుసు నీ ఆట.
జర ఒకసారి
నట్టేటి సముద్రంలో నక్కాలున్నైరా, నట్టేటి సముద్రంలో నక్కాలున్నైరా, నకా కడుపుల నాగా లోకాలున్నైరో మరసీతివే మనస వలనాటి మాట కొననా ఉన్నది చూడు తెలుసు నీ ఆట. కొట్టేటి సముద్రంలో కొంగాలున్నైరా, కొట్టేటి సముద్రంలో కొంగాలున్నైరా, కొంగ కడుపుల కోటి రాగాలున్నైరో మరసీతివే మనస వలనాటి మాట కొననా ఉన్నది చూడు తెలుసు నీ ఆట. తల్లిదండ్రుల చూసి తాతని మరసితీవా, తల్లిదండ్రుల చూసి తాతని మరసితీవా, తాతయ్యని తల్లిదండ్రులెక్కడిదో మరసీతివే మనస వలనాటి మాట కొననా ఉన్నది చూడు తెలుసు నీ ఆట. అన్నాదమ్ముల చూసి అయ్యని మరసితీవా, అన్నాదమ్ముల చూసి అయ్యని మరసితీవా, అయ్యని అన్నాదమ్ములెక్కడిదో మరసీతివే మనస వలనాటి మాట కొననా ఉన్నది చూడు తెలుసు నీ ఆట. ముల చూసి అయ్యని మరసితీవా, అన్నదమ్ముల చూసి అయ్యని మరసితీవా, అయ్యని అన్నదమ్ములెక్కడిదో మరసీతివే మనస వలనాటి మాట కొననా ఉన్నది చూడు తెలుసు నీ ఆట. కాజెలండ చూసి అమ్మని మరసితీవా, కాజెలండ చూసి అమ్మని మరసితీవా, అమ్మాయి అని అక్క జెల్లంలెక్కడిదో మరసీతివే మనస వలనాటి మాట కొననా ఉన్నది చూడు.
చూసిరా ఈ పాటలల్లా ఎంత మంచి అర్థం ఉందో సరే చూడండి.
వాడతా.
మీరు బంధాలని బంధుత్వాలని ఒక పాట రూపకంగా తీసుకొచ్చి ఇవాళ పాటలోనే ఎన్నో అనుబంధాలు, అమ్మది, నాన్నది, తమ్ముంది, అక్కది, అవన్నీ బంధాలని కలగలిపి మన పల్లెటూర్లలో ఒక పాట రూపకంగా తీసుకొచ్చింది. సో ఈమెను కూడా ముందు ముందుకు తీసుకెళ్ళాలి. ఖచ్చితంగా మన ఏవైతే సోషల్ మీడియా ఉందో ముందుకు తీసుకెళ్ళి ఈమెను కూడా పైకి తీసుకురావాలి. మనం మన ఊరు మన పాటలు కూడా బయటికి రావాలని ఈ యొక్క ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
పోయే జీవా పోయే జీవా పొద్దు శాలవాయో నేను వండుకుంటా, ఈ 12 ఏళ్ళ కిరుకులతోటి పాట వాడుకుంటా. పోయే జీవా పోయే జీవా పొద్దు శాలవాయో నేను వండుకుంటా, ఈ 12 ఏళ్ళ కిరుకులతోటి పాట వాడుకుంటా. తల్లిదండ్రులు తన బాంధవులు వాళ్ళు ఉన్నారంట, వాళ్ళు ఉన్నారంట, నువ్వు పోయేటి నాడు ఎవరు రారు ఎంట. పోయే జీవా పోయే జీవా పొద్దు శాలవాయో నేను వండుకుంటా, ఈ 12 ఏళ్ళ కిరుకులతోటి పాట వాడుకుంటా. అన్నదమ్ములు ఆత్మ బంధువులు వాళ్ళు ఉన్నారంట, వాళ్ళు ఉన్నారంట, నువ్వు పోయేటి రాడు ఎవరు రారు ఎంట. పోయే జీవా పోయే జీవా పొద్దుశాల వాయో నేను వండుకుంటా, ఈ 12 ఏళ్ళ కిరుకులతోటి పాట వాడుకుంటా.
సాయి తప్పట్ల కొట్టుర్రి, ఇంత మంచి పాట పాడితే. ఓకే, సంతోషం.
కొడుకులుంటే ఏమి ఫలం, బిడ్డలుంటే ఏమి ఫలం, కొడుకులుంటే ఏమి ఫలం, బిడ్డలుంటే ఏమి ఫలం, కంటి కన్నీరే కాని ఎంట ఎవ్వారు లేరు నమ్మక జీవా, ఈ నామదిలో నాది మనసు నమ్మక జీవా, ఈ అయోధ్యాపుర నివాస వారతి గైకో, ఈ శ్రీరముల కొరకు చాలా చింతది కొమ్మ.
Very good, very good. అంటే మీ పాటలల్లా మంచి అర్థాలు ఉన్నాయి. అవి వింటుంటే అవి ఇక నిజంగా ఎవరైతే చూస్తలేరు అమ్మాయి అని వాళ్ళకి మంచిగా తాకుతాయి. సరేనా, మేము వెళ్తాం అమ్మాయిగా. సంతోషం, మీరు మంచి పాటలు వినిపించారు, ఒక 2-3 పాటలు.
సరే పోనా.
వెళ్తా ఇక.